హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. దాల్చిన చెక్కతో ఫైవ్ మినిట్స్లో ఇన్స్టెంట్గా గోరింటాకు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ గోరింటాకు తయారీకి దాల్చిన చెక్క, షుగర్, లెమన్ ఉంటే సరిపోతుంది. లెమన్ అయితే కనుక ఫ్రెష్ లెమనే వాడాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో వడలిపోయిన లెమన్స్ ఉన్నా కానీ ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలండి. ఆ గిన్నెలో దాల్చిన చెక్క, లెమన్, షుగర్, కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాయిల్ చేసుకోవాలండి. దగ్గరగా వచ్చేంత వరకు వాటర్ బాయిల్ చేసుకోవాలి. ఈ గోరింటాకు అనేది ఇలా అయినా చేసుకోవచ్చండి, లేదంటే మనం ఆవిరి మీద కూడా చేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు ఇన్స్టెంట్గా ఇలా చేసుకోవటం చాలా బెటర్గా ఉంటుంది. ఓకే అండి, మొత్తం దగ్గరగా వచ్చేసాయి, వాటర్ మొత్తం బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి మిగిలిపోయిన వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఈ లిక్విడ్లో కొంచెం కుంకుమ యాడ్ చేసుకోవాలండి. నేనైతే రెడ్ కలర్ కుంకుమ యాడ్ చేసుకున్నాను, మెరూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత నేను హ్యాండ్కి అయితే పెట్టేసుకున్నాను గోరింటాకు. డిజైన్ అయితే ఏం పెట్టుకోలేదు, నార్మల్గా పెట్టుకున్నాను. ఈ గోరింటాకు పెట్టుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు అయినా ఉంచుకోవాలండి. అప్పుడు మంచి కలర్ వస్తుంది, బాగుంటుంది. నేనైతే వెంటనే క్లీన్ చేసేసుకున్నాను, ఎందుకంటే మా బాబు ఏడుస్తున్నాడు అని చెప్పేసి మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. వెంటనే పెట్టుకున్న వెంటనే క్లీన్ చేసేసుకున్నాను. ఈ గోరింటాకు మనం స్టోర్ చేసుకోవచ్చండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మనకి ఏవైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు మనం ఆల్రెడీ స్టోర్ చేసుకున్నాం కదా, వెంటనే పెట్టేసుకోవచ్చు. మనకి ఈ ఇన్స్టెంట్ గోరింటాకు అనేది టూ డేస్ మాత్రమే ఉంటుందండి, తర్వాత పోతుంది. మనకి ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు హడావిడి లేకుండా ఇలా చేసుకొని పెట్టుకోవచ్చండి ఇన్స్టెంట్గా. ఓకే అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఒక లైక్ చేయండి. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you for watching అండి.